చిన్న కందుకూరు గ్రామంలో యాదాద్రి భువనగిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కల్లెం కృష్ణ, TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీలకు 3 నెలలకు ఒకసారి కూలీ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల ఎప్పటికప్పుడు కూలీ ఇవ్వాలని, బీజేపీకి ఓటు వేస్తే నిరుపేదలు దిక్కులేని పక్షులవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకురాలు బండి జంగమ్మ, మండల కార్యదర్శి పేర బోయిన మహేందర్, మండల కార్యవర్గ సభ్యులు నరసయ్య, పేరబోయిన బంగారి, గ్రామ శాఖ కార్యదర్శి కాటన్ శ్రీకాంత్, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
ఈ యొక్క పథకము ఆనాడు కూలి పద్ధతులలో పైసలు వచ్చేది. ఇవాళ ఈ 10 సంవత్సరాలు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, నిన్న మొన్నటి దాకా ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇవాళ కూలీల యొక్క పైసలు కూడా వాడుకొని 3 నెలలకోసారి 4 నెలలకోసారి ఇవాళ పైసలు వేస్తున్నట్టు మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇవాళ నెల నెలకు 100 రోజులలో మనం చేసేటువంటి పనికి ఎప్పుడైతే పని చేస్తున్నామో పని చేసిన దానికి ఫలితం ఉండాలని చెప్పేసి అంటే మనం చేయగానే ప్రతి నెలలో పైసలు వచ్చేటువంటి ప్రభుత్వం కావాలన్నా, మనం చేసినటువంటి కష్టాన్ని వాడుకునేటువంటి ప్రభుత్వాలు కావాలన్నా, మన అవసరాల కొరకు నెల నెలకి ఇవ్వకుండా మరి 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి ఇచ్చేటువంటి ప్రభుత్వాలు కావాలన్నా మీరంతా కూడా ఆలోచించాలి. ఇవాళ పేదల పక్షాన పనిచేస్తూ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ ఉపాధి కూలీల యొక్క హక్కుల కోసం పనిచేస్తూ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఇవాళ సెంట్రల్లో అధికారంలోకి వస్తే ఈ యొక్క చట్టాలను సవరణ చేస్తామని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. రాబోయేటువంటి రోజులలో కూడా ఈ ఉపాధి చట్టం ఉంటుందా పోతుందా అనేటువంటిది తెలియనటువంటి పరిస్థితులలో ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి కమ్యూనిస్ట్ పార్టీ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ గుర్తు, చేతి గుర్తు మన బ్యాలెట్లో 3వ నెంబర్లో ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి యొక్క చేతి గుర్తు మీద ఓటు వేసి గెలిపించి హక్కులను కాపాడుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా చేస్తూ ఉన్నాం. ఇవాళ మేమే ఒక ఇద్దరు ముగ్గురము వేరే ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళం. ఇవాళ మీ సర్పంచ్ గారు కానీ, ఉప సర్పంచ్ గారు కానీ, శంకర్రెడ్డి కానీ, ఇట్లా చూసుకుంటూ పోతే సాయిబాబు వీళ్ళంతా కూడా మీ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళే. అనునిత్యం కూడా మీతోటే కలిసిమెలిసి ఉండేటువంటి వాళ్ళు. ఇవాళ రేపు ఎవరు ఈ గ్రామంలో కూడా మనకు చెడుకు మంచికి అక్కరొస్తారు అనేటువంటిది కూడా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ ఇళ్ళ కాడికి పోతే మీరు అందరూ దొరకనటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ సూత్రం ఏంటంటే ఎక్కడైతే కార్మికుడు ఉంటాడో కార్మికుడు ఉన్న కాడికే నాయకుడు పోవాలనేటువంటి నినాదం ఉంది.
అన్నా ఎర్రగుంట్ల ఇబ్బంది ఉంటుంది.
కాబట్టి అందులో భాగంగానే ఇవాళ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని చేతి గుర్తు మీద ఓటేయాలని చెప్పేసి అభ్యర్థిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఎర్రగుంట్ల.
ఇప్పుడు మన అన్నగారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ దగ్గరికి వచ్చినాం మేము. మీరు చేస్తున్నటువంటి పని గత 10 సంవత్సరాల క్రితమే యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు బాగా ఆలోచించి పేదలకు గ్యారెంటీగా పని కల్పించాలి. కాకుండా ఊళ్ళోనే ఏదైతే ఊళ్ళో ఉన్నారో ఆ లేబర్కు ఆ ఊళ్ళో కల్పించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన పథకం ఈ కరువు పని. ఈ కరువు పనిని బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు నిర్వీర్యం చేస్తూ చేసిన వారంకో 10 రోజులకు వేయకుండా డబ్బులు నెలకు 3 నెలలు వేసుకుంటూ చాలా ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి మన ఈ కరువు పని సవ్యంగా కొనసాగించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మన పిల్లలు చదువుకోవాలంటే కూడా ఎంతో కొంత చదువుతున్నారంటే ఆ రిజర్వేషన్లు కూడా తీసేయడానికి కుట్ర జరుగుతుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం రాకుండా మనం గట్టిగా ప్రయత్నం చేసి కాంగ్రెస్ అభ్యర్థి అయిన అటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి 3వ నెంబర్ మీద ఓటేసి చేకూర్తి మీద ఓటేసి గెలిపిస్తే ఈ పనులు ఇంకా అవుతాయి.